హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మనందరికీ ఇష్టమైన junnu, జున్ను పాలతో జున్ను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మామూలుగా అయితే జున్ను వాతం అంటారండి, కానీ ఇందులో చాలా పోషకాలు ఉంటాయి. నేను రెండు కప్పులు జున్ను పాలు తీసుకున్నా అండి. ఇవి రెండో రోజు పాలు. రెండు కప్పులు రెగ్యులర్ పాలు తీసుకున్నా అండి. ఇవి పచ్చి పాలు, మనం రెగ్యులర్గా తీసుకునే పాలే, వాటిని కాయక్కర్లేదు, డైరెక్ట్గా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇవి నాలుగు కప్పులు అయినాయి. అందులో ఒక కప్పు తరిగిన బెల్లం వేసుకోవాలి. ఫస్ట్ బెల్లం కరిగిపోవాలండి. అప్పటి వరకు ఇలాగే స్పూన్తో కలుపుకుంటూ ఉండండి. బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఒకసారి వడగట్టుకోవాలండి. ఒక్కొక్కసారి బెల్లంలో నలకలు అవి ఉంటాయి కదా, అందుకు. ఇప్పుడు ఎందులో అయితే మనం జున్ను తయారు చేసుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నె పెట్టుకుని అందులో వడకట్టుకోవాలి. ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి, కొంచెం యాలకుల పొడి వేసుకోవాలండి. యాలకుల పొడి వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకోండి ఏదైనా. ఇప్పుడు మనం జున్ను వండే గిన్నె కంటే కొంచెం పెద్ద గిన్నె పెట్టుకోవాలి. అందులో రెండు గ్లాసుల వరకు నీళ్ళు పోసుకుని ఒక స్టాండ్ పెట్టుకోండి ఇలాంటిది. తర్వాత అందులో మనం జున్ను పాలు కలుపుకున్న గిన్నె పెట్టుకుని దానిపైన మూత పెట్టండి. తర్వాత ఒక పెద్ద మూత పెట్టుకుని కవర్ చేసుకోవాలండి. ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అలా వదిలేయాలి. ఇరవై ఐదు నిమిషాల తర్వాత చూడండి, ఒక చాకు తీసుకుని ఇలా గుచ్చి చూడండి. ఒకవేళ చాకుకి ఏమీ అంటలేదనుకోండి, జున్ను ఉడికిపోయినట్టు. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని జున్ను ఆరనివ్వాలండి బాగా. వేడి వేడి మీద అంత బాగోదండి, చల్లారాకే బాగుంటుంది. మనం చల్లారిన తర్వాత తినొచ్చు. చాలా హెల్దీ అండి ఇవి. జున్ను పాలు వాతమని అందులో మనం మామూలు పాలు కూడా కలుపుకుంటామండి. మరీ అంత గట్టిగా కాకుండా మామూలు పాలు కలుపుకుంటే కొంచెం సాఫ్ట్గా వస్తుందండి. కానీ కొంతమందికి గట్టి జున్నే ఇష్టం. ఇంకా మన టేస్ట్ని బట్టి మనం వండుకోవచ్చు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.